C T V.
Kagaz Nagar సర్సిల్క్ ఏరియాలో గురుస్వామి దుర్గం రవి శ్రీనివాస్ హనుమాన్ మాలధారణ చేసిన స్వాములకు అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ పూజా కార్యక్రమాలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ మాలాధారణ చేసిన స్వాములు, భక్తులు పాల్గొన్నారు.
विक्रम बजरंगी, कुमति निवार सुमति के संगी। कंचन वरन विराज सुबेसा, कानन कुंडल कुंचित केसा। हाथ ब्रज ध्वजा विराजे, कांधे मूंज जनेऊ साजे। शंकर सुवन केसरी नंदन, तेज प्रताप महाजगवंदन। विद्यावान गुणी अति चातुर, राम काज करिबे को आतुर। प्रभु चरित्र सुनिबे को रसिया, राम लखन सीता मन बसिया। सूक्ष्म रूप धरि सियहि दिखावा, विकट रूप धरि लंक जरावा। भीम रूप धरि असुर संहारे, रामचंद्र जी के काज सवारे। लाए सजीवन लखन जियाए, श्री रघुबीर हरषि उर लाए। रघुपति कीन्ही बहुत।
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు హనుమాన్ మాల వేసుకున్న మన హనుమాన్ స్వాములందరినీ మీ ఇక్కడ కుటీరంలో పిలిచి ఈరోజు భిక్ష చేయించడం జరుగుతుంది. ఈరోజు మన దుర్గం రవి అన్న అన్నస్వామి ప్లస్ నేను శ్రీనివాస్ నా పేరు, మేమిద్దరం కలిసి ఈరోజు హనుమాన్ స్వాములకు భిక్ష చేయించడం జరిగింది. అందరూ కూడా ఈరోజు ఈ భిక్షానికి భిక్షకు హనుమాన్ స్వాములు అందరూ వచ్చి మా భిక్షకు మంచిగా పాల్గొన్నారు. అందరి స్వాములకు జై శ్రీరామ్.
C T V.